ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సాధారణంగా ఇప్పుడైతే కనుక బంగారం రేటు చాలా పీక్ స్టేజ్లో అయితే ఉంది, చాలా హై రేట్లో ఉంది. అయితే కొంతమంది ఇటువంటి సమయాల్లో తమ దగ్గర ఉన్న పాత బంగారం అయితే కనుక అమ్మేసుకోవాలనుకుంటుంటారు. అదేవిధంగా కొంతమంది అయితే పాత బంగారం అమ్మేయడంతో పాటు కొంచెం డబ్బులు వేసుకుంటే కొత్తది లేటెస్ట్ మోడల్ ఏమైనా కూడా చేయించుకోవాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడ నుంచి పాత బంగారం అమ్మేవారికి షాక్, కొత్త రూల్స్ అయితే కనుక రావడం జరిగింది. ఆ వివరాలు తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. కొత్త ఆభరణం మొత్తం విలువపై పన్ను అయితే వేస్తున్నారు. అయితే పాత ఆభరణం ఇచ్చినా కూడా కొత్త ఆభరణం మొత్తం విలువపై పన్ను వేస్తున్నారు. ఎందుకు చెల్లించాలని ప్రశ్నిస్తున్న ప్రజలు చెల్లించాల్సిందే అంటున్న వాణిజ్య పన్నుల శాఖ. అసలు ఏం జరుగుతుంది చూస్తే, పాత బంగారం మార్చుకొని అంటే ఎక్స్చేంజ్ చేసుకొని కొత్త ఆభరణాలు కొనుగోలు చేసే సందర్భంలో ఎంత జీఎస్టీ కట్టాలనే అంశంపై ఇప్పుడు ప్రజల్లో సందేహాలు తలెత్తుతున్నాయి. పాత బంగారాన్ని మార్పిడి విధానంలో ఇచ్చినప్పుడు మన దగ్గర ఉన్న కొంత విలువ ఉన్న బంగారం ఇచ్చేసి కొత్త తీసుకుంటున్నప్పుడు జీఎస్టీ ఎందుకు కట్టాలి అని ప్రజలు దుకాణాల్లో వాగ్వాదానికి దిగుతున్నారు. అంటే మీ దగ్గర ఒక 2 లక్షల రూపాయల బంగారం ఉండి అది రిటర్న్ ఇచ్చేస్తున్నారు. రిటర్న్ ఇస్తున్నప్పుడు మీరు తిరిగి మరొక 1,00,000 రూపాయల బంగారం కొనుక్కుంటున్నప్పుడు ఎక్స్ట్రాగా కొనుక్కుంటున్న 1,00,000 రూపాయలకే మేము పన్ను కడతాం తప్ప మేము రిటర్న్ ఇచ్చేస్తున్న 2 లక్షలకి ఎందుకు పన్ను కడతామని చాలామంది అడుగుతున్నారు. అయితే వాణిజ్య పన్నుల శాఖ ఏమంటుందంటే మీరు మళ్ళీ తీసుకుంటున్న మొత్తం 3 లక్షలకి కూడా జీఎస్టీ కట్టాల్సిందే అంటున్నారు. అయితే ఇక్కడే వాగ్వాదానికి దిగుతున్నారు ప్రజలు. ఎందుకంటే మేము రిటర్న్ ఇచ్చేస్తున్న బంగారానికి కూడా జీఎస్టీ ఎందుకు కట్టాలి అని అడుగుతున్నారు. ఇది మార్పిడి విధానంలో ఇచ్చినప్పుడు జీఎస్టీ ఎందుకు కట్టాలని ప్రజల దుకాణాల్లో వాగ్వాదానికి దిగుతున్నారు. మరోవైపు పాతదాని విలువతో సంబంధం లేదని, కొత్తది ఎంత కొంటే ఆ బిల్లు మొత్తానికి కూడా జీఎస్టీ వసూలు చేస్తున్నట్లు ప్రముఖ దుకాణం మేనేజర్ ఒకరు ఈనాడుకి చెప్పారు. ఇటీవల అక్షయ తృతీయ సందర్భంగా పెద్ద ఎత్తున బంగారం కొనుగోళ్లు జరిగాయి. ఈ సందర్భంగా పాత బంగారం మార్చుకుని అదనంగా మరికొంత సొమ్ము వేసి కొత్త ఆభరణాలు ప్రజలు ఎక్కువగా కొంటున్నారు. బంగారం ధర పెరుగుతున్నందున దానిపై వసూలు చేస్తున్న జీఎస్టీపై ప్రజలు ఎక్కువగా ప్రశ్నిస్తున్నారని పలువురు వ్యాపారులు చెబుతున్నారు. 1,00,000 రూపాయలు విలువైన కొత్త బంగారాన్ని కొంటే దానిపై జీఎస్టీ కింద 1.5, సిజిఎస్టీ కింద మరో 1.5 అంటే 1.5%, ఇలాగ 1.5 మొత్తం కలిపి 3,000 రూపాయలు దుకాణంలో వసూలు చేస్తున్నారు. అంటే 1,00,000 రూపాయలు బంగారం కొంటే మీరు 3,000 రూపాయలు జీఎస్టీ కట్టాలి. కానీ ఎక్స్చేంజ్ పద్ధతి కింద 60,000 రూపాయలు మీ పాత బంగారు విలువైన ఆభరణం ఏదైనా ఇస్తే ఆ సొమ్మును మినహాయించి మిగిలిన 40,000 పైనే 3% తీసుకోవాలని వినియోగదారులు ఎక్కువగా అడుగుతున్నారు. ఇందా మనం చెప్పుకుంది అదే, సగం రేటు బంగారం మీద ఉన్నప్పుడు కొత్తగా కొంటున్న ఆ బంగారం పైనే కదా జీఎస్టీ తీసుకోవాలని వినియోగదారులు అడుగుతున్నారు. అలా కుదరదని చెప్తున్నామని వ్యాపారులు తెలుపుతున్నారు. మరోవైపు ఈ పన్ను మిగులుతుందని చిన్న చిన్న వ్యాపారుల వద్ద కొందరు బంగారం కొంటున్నారు. ఇలా బయట అమ్మే బంగారం నాణ్యత ప్రశ్నార్థకంగా ఉంటుందని ఒక వ్యాపారి చెప్తున్నారు. ఒక వ్యక్తి 2 ఏళ్ల క్రితం బయట వ్యాపారి వద్ద జీఎస్టీ మిగులుతుందని 4 తులాల బంగారు ఆభరణాలు కొన్నారు. దాన్ని తీసుకువెళ్ళినప్పుడు ఇప్పుడు ప్రముఖ దుకాణంలో ఎక్స్చేంజ్ కింద ఇస్తే అక్కడ తనిఖీ చేసి ఇందులో 22 క్యారెట్ల బంగారం లేదు, కేవలం 15 క్యారెట్లే ఉందని తీసుకోవడానికి తిరస్కరించారు. ఎక్స్చేంజ్ కింద పాత బంగారం తీసుకోవాలంటే కనీసం అందులో 16 క్యారెట్ల బంగారం ఉండాలని ప్రముఖ దుకాణాల వారు అయితే చెప్తూ ఉన్నారు. అయితే ఇది నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. మీకు బాగా నమ్మకమైన వ్యక్తులు కరెక్ట్గా గోల్డ్ ఇస్తారంటే మీరు కొనుక్కోవచ్చు తప్ప ఎక్కడ పడితే అక్కడ రేటు తక్కువగా ఉందని మాత్రం తీసుకోవద్దు.
అయితే దీనిపై వాణిజ్య పన్నుల శాఖ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఎలాంటి మినహాయింపు లేదంటున్నారు. ఎక్స్చేంజ్ కింద ఇచ్చే పాత బంగారం విలువపై జీఎస్టీ మినహాయింపు ఏం లేదు. మా శాఖ తరపున తనిఖీలు చేసే సమయంలో ఎంత బంగారం అమ్మారనే దానిపైనే మేము చెకింగ్ చేస్తాము. బిల్లు ఎంత వేశారు, దాని విలువపై 3% జీఎస్టీ వసూలు చేసి ఖజానా కట్టారా లేదా అని మాత్రమే చూస్తాం. ఇందులో పాత బంగారం విలువను మినహాయిస్తే కుదరదు. పూర్తిగా జీఎస్టీ చెల్లించి బిల్లు తీసుకొని బంగారాభరణాలు కొన్న వారికి భవిష్యత్తులో వాటిని లెక్కల్లో చూపడానికి, తిరిగి అమ్ముకోవడానికి సురక్షితంగా ఉంటుందని అయితే చెప్తూ ఉన్నారు. సో మీరు ఎంత బంగారం ఇచ్చారు ఏంటనేది మాకు సంబంధం లేదు, మీకు బిల్లు ఎంతకి ఇస్తున్నారు, ఆ బిల్లు ప్రకారం ఖచ్చితంగా జీఎస్టీ కట్టాల్సిందే అని వాణిజ్య పన్నుల శాఖ అయితే చెప్తుంది.